ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము ప్రారంభం. వశిష్ఠ మహర్షి తిరిగి మరలా ఇట్లా చెప్తున్నారు. మిథిలాధిపతి అయిన ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములు మా తండ్రి బ్రహ్మదేవుడు నాకు చెప్పినవి నేను మీకు చెప్పుచున్నాను వినుము. ఈ ధర్మములు ఆచరించినచో నరక భయము ఉండదు, జనన మరణాది సంసార బంధములు ఉండవు. కార్తీక మాసంలో కన్యాదానము, నదీ స్నానము, బ్రాహ్మణ కుమారులకి ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము చాలా ప్రశస్తములు. పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనము చేయించి వా ఇచ్చినచో విశేష పుణ్యఫలము కలుగుతుంది. ఎందుచేతనగా ఉపనయనమైన బ్రహ్మచారి చేసిన గాయత్రి జపం వలన ఈ ద్రవ్యములు ఇచ్చిన దాతకు పంచమహాపాతకములన్నీ నశించును. గాయత్రి జపము, హరిపూజ, శివపూజ, వేద విద్యాదానము చేసినచో వాని ఫలము అనంతము. వేయి చెరువులు త్రవ్వించుట, నూరు రావి చెట్లు నాటుట, కోటి బావులు తవ్వించుట, నూరు తోటలు వేయించుట వీని వలన కలుగు పుణ్యము ఒక్క విప్రబాలునికి ఉపనయనం చేయించిన పుణ్యములో పదునారవ వంతు కూడా కాజాలవు. మాకు వైశాఖ మాసంలో శ్రేష్ఠులందరూ దీనికి. అందుచేత కార్తీక మాసంలో విప్రబాలునికి ఉపనయనము చేయించు అని వాగ్దానం చేసి తరువాత ద్రవ్యము నీయవలెను. దీని వలన అనంత ఫలము కలుగును. ఇతరుల ద్రవ్యంతో తీర్థయాత్రలు, పూజలు, సంతర్పణములు చేసినచో ఆ ఫలము ద్రవ్యము ఇచ్చిన దాతకు చెందుతుంది. బ్రాహ్మణ బాలునికి ఉపనయనమే కాదు, పేదవారికి వివాహములు చేయించినను అనంత పుణ్యము కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానము చేసినచో తానే కాక తన పితృదేవతలు అందరూ తరించిన వారు అగుదురు. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది వినుము. కన్యాదానం వలన కలుగు ఫలితము. వంగదేశమున రాజైన సువీరుడనువాడు తన దురాచారములచే జ్ఞాతుల వలన రాజ్యం పోగొట్టుకొనెను, అడవుల పాలయ్యెను. అతని భార్య సౌందర్యవతి, సౌశీల్యము కలది. వారు అడవిలో నర్మదా నదీ తీరమున పర్ణశాలలో కాపురము చేయుచుండగా ఆమె గర్భవతి అయి ఒక చక్కని కుమార్తెను కనింది. ఆమె పెరిగి ఎనిమిదేండ్ల వయస్సు గలదయ్యెను. ఒకానొకనాడు మునికుమారుడు నర్మదా నది తీరమునకు వచ్చి ఈ కన్యను చూసి దీనిని నాకిచ్చి పెండ్లి చేయమని రాజును అడిగెను. అతడు నేను కోరినంత ధనమిచ్చినచో ఈ కన్యను నీకిచ్చేదనని చెప్పెను. మునికుమారుడు తాను చేసిన తపోబలముచే రాజు అడిగిన ధనమును సృష్టించి ఇచ్చెను. రాజు తన కుమార్తెను తనకిచ్చి పెండ్లి చేసెను. కుమార్తె మునికుమారునితో వెళ్ళిపోయినది. కన్యాశుల్కంతో వచ్చిన ధనముతో ఆ రాజు అడవిలోనే సర్వభోగములు అనుభవించుచుండెను. ఇట్లుండగా రాజు భార్య మరలా గర్భవతి అయ్యి ఇంకొక ఆడపిల్లను జన్మించినది.
ఆ రాజు బ్రహ్మానందపడి, నేను చాలా అదృష్టవంతుడిని. మరలా నాకు కుమార్తె పుట్టినది. దీనినెవ్వరికైనా ఇచ్చి పెండ్లి చేసి చాలా ధనమును సంపాదించవచ్చును అనుకొనెను. ఒకనాడు ఒక యతీశ్వరుడు నర్మదా నది స్నానమునకు వచ్చి రాజును చూసి, నీవెవ్వడవు? ఈ అడవిలో ఏమి చేయుచున్నావు అని అడుగగా, ఇతడు, దారిద్ర్యంతో సాటి అయిన కష్టము లేదు. నాకు రాజ్యము పోయింది. ఆ దుఃఖముతో కందమూలాలు ఫలాలు తినుచు ఈ అడవిలో బతుకుచున్నాను. ఈ అడవిలో ఉండగానే నాకొక కూతురు పుట్టినది. పెండ్లి ఈడు వచ్చినది. దానిని సమృద్ధిగా ధనము పుచ్చుకొని ఒక బ్రాహ్మణునికిచ్చి పెళ్లి చేసినాను. ఆ ధనముతో సుఖంగా బతుకుచున్నాను. ఇంకేమి చెప్పమందువు అని అడిగాను. రాజా, కన్యాశుల్కంతో బ్రతుకుచున్నావని గొప్పగా చెప్పుకొచున్నావా? అదెంత ద్రోహమో నీకు తెలుసునా? దాని వలన నరకములో అప్రీతమై ఉన్నది. దానిలో నిన్ను యమదూతలు పడవేసి బాధింతురు. అంతేకాదు, కన్యాశుల్కము ధనముతో నీ పితృదేవతలను అర్పించినచో వారు నీకు జన్మ జన్మములందురూ కూడా పుత్ర సంతానము లేకుండా చేస్తారు. అన్ని పాపములకు ప్రాయశ్చిత్తములున్నవు, కానీ కన్యా విక్రయముకు మాత్రం ప్రాయశ్చిత్తము లేదు. ఇప్పుడు ఈ రెండవ కుమార్తెనైనను కార్తీక శుద్ధ విదియ నాడు మహో విద్య దాటిన ముహూర్తంలో మంచి వరుణును చూసి సాలంకృత కన్యాదానము చేయుము. కార్తీక మాసంలో కన్యాదానం చేసినచో గంగాది సర్వతీర్థాలలో స్నానం చేసిన పుణ్యము, అశ్వమేధ యాగము చేసిన పుణ్యము కలుగును అని చెప్పగా, అది విని నీచబుద్ధి గల ఆ రాజు పరిహాసముగా, లోకమేమి, ధర్మమేమి, రాజేమి, ఫలమేమి, ఇవన్నీ మనము కల్పించుకున్నవే. పుత్రులు, పుత్రికలు, భార్యలు, గృహాలు, పొలములు ఇవన్నీ మన శరీర సౌఖ్యము కోసమే వచ్చినవే. దీనిని మించి పదే లేదు. నా రెండవ కుమార్తెను ఎవరు ఎక్కువ ధనము ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేసేదను పొమ్ము, నీ పని నువ్వు చూసుకొనుము అని తిరస్కరించెను. కొంతకాలమునకు ఆ రాజు మరణించినాడు. యమదూతలు అతనిని యమలోకానికి కొనిపోయి చిత్ర విచిత్రమైన నరకములలో వేసి బాధించారు. సువీరుని వంశమువాడే శృతకీర్తుడను ఒకడు కలడు. అతడు నూరు యజ్ఞములు చేసి ధర్మపరుడై రాజ్యపాలన చేసెను. మరణానంతరము స్వర్గము నుండి సుఖపడవలసిన అతడు సువీరుడు చేసిన పాపకృత్యములచో నరకముకు పోయి యమధర్మరాజును చూసి, నేను పాపములేమీ చేయలేదు కదా, పుణ్యములే చేసినాను, నాకు ఈ నరక నివాసమేలా అని అడగగా, యముడు, రాజా, నీ వంశములో పుట్టిన దురాచారుడైన సువీరుని వలన నీకీ దుర్గతి కలిగినది. అతడు కన్యాశుల్కము కన్యా విక్రయము చేసి మహాపాపము చేసినాడు. పుణ్యలోకాలలో నివసించుచున్న వాని పితరులు కూడా నరకంలో పడిపోయినారు. అంతేకాదు, ముందు ముందు వారు నీచ జన్మములు ఎత్తబోవుచున్నారు. సువీరుని రెండవ కుమార్తె భూలోకములో తల్లి వద్ద పెరుగుచున్నది. ఆ అనుగ్రహము నీవు భూమిపై పడి వారి దగ్గర పొమ్ము.
అక్కడ ధర్మవేత్తలైన మునులున్న వారి ఉపదేశములు పాటించి నీవే ఒక యోగ్యుడైన వరుని చూసి కార్తీక మాసములో ఆ కన్యాదానము చేయుము. మీ వంశము వారికి ఈ నరకము నుండి విముక్తి కలుగుతుంది. రాజా, మరి ఒక మాట వినుము. ఎవరికైనాను దానమిచ్చుటకు కూతురు ఉండినప్పుడు ఒక పేద విప్రుని కుమార్తె పెండ్లి ఈడికి ధనము ఇయ్యవలెను. అది కానిచో ఆడపిల్లలు లేని వారికి రెండు పాడి ఆవులనిచ్చి తన బంధువుల పిల్లలను తెచ్చుకొని కన్యాదానము చేయవలెను. ఇట్లు కార్తీక మాసమున కన్యాదానము చేసినచో అతని వంశములందరి పితరులందరూ నరకము నుండి పుణ్యలోకమునకు పోవుదురు అని చెప్పగా, అది విని శృతకీర్తి నర్మదా తీరమునకు వచ్చి యోగ్యుడైన వీరుని చూసి కార్తీక శుద్ధ విదియ నాడు సువీరుని రెండవ కుమార్తెకు పెండ్లి నిశ్చయించి కన్యాదానము చేసినాడు. అంతేకాదు, అతడు పది మంది కన్యలను గోవులనిచ్చి దత్తత తీసుకుని వారిని పది మంది బ్రాహ్మణులకిచ్చి వివాహము చేసెను. ఆ పుణ్యము చేత శృతకీర్తి సువీరులే కాక అతని పితరులు నరకము నుండి స్వర్గమునకు పోయి ఆనందించినారు. కన్యా వివాహమునకు ధన సహాయము చేయలేని వారు మధ్యవర్తులుగా ఉండి సంబంధములు కుదిర్చి పెండ్లు చేయుటకు సహకరించినట్టు ఇట్టి పుణ్యము లభిస్తుంది. ఇన్ని పుణ్యకార్యములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించువాడు విష్ణు సాన్నిధ్యము పొందుతారు. ఇది సత్యము, సత్యము, సత్యము. ఇది కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము సంపూర్ణం.